ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీ కమిషనర్ నియామకంపై సోమవారం నుంచి జరుగుతున్న బడ్జెట్ సమావేశంలో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం డిమాండ్ చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటిన నేపథ్యంలో ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని సంఘం అధ్యక్షులు భూపతిరాజు రవీంద్రరాజు విజ్ఞప్తి చేశారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపు సిపిఎస్ సమస్యను పరిష్కరిస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. దీనిపై ప్రభుత్వ పరంగా మంత్రులతో కానీ అధికారులతో కానీ కమిటీని నియమించలేదన్నారు. గతంలో పేరుకుపోయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ, ఇతర బకాయిలపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించాలని కోరారు. అలాగే ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన డిఏ, సరెండర్ లీవ్స్ తదితర బకాయిలకు బడ్జెట్ కేటాయించ కేటాయించి నిధులు విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు భూపతిరాజు రవి రవీంద్రరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం నుండి జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఉద్యోగుల ప్రయోజనాలకు సంబంధించి చర్యలు తీసుకోవాలని శనివారం ఆయన ఓ ప్రకటనలో కోరారు. అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు గడుస్తున్నా సిపిఎస్ ఉద్యోగులకు న్యాయం చేస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు కృషి చేసిన సిపిఎస్ ఉద్యోగులకు న్యాయం చేసేలా సీఎం చంద్రబాబుతో చర్చించాలని కోరారు.